ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతలకు హైకోర్టులో చుక్కెదురైంది. మంగళగిరిలో టీడీపీ కార్యాలయంపై దాడి, అలాగే ఉండవల్లిలో సీఎం చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో కొంతమంది వైసీపీ కీలక నేతలపై కేసులు నమోదైన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం వీరంతా కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో వీరందరికీ అయితే చుక్కెదురైందనే చెప్పొచ్చు. హైకోర్టు ఈ పిటిషన్ను కొట్టివేసింది. వీరెవ్వరికీ కూడా ముందస్తు బెయిల్ ఇచ్చే అవకాశం లేదని చెప్పి స్పష్టం చేసింది. అయితే ఏదైతే మంగళగిరిలో టీడీపీ కార్యాలయం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, లేలా అప్పిరెడ్డి, తలసిల రఘురాం, nandigam suresh, devineni avinash సహా మిగిలిన నాయకులందరూ కూడా ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ముందస్తు బెయిల్ కోసం, ఈ పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడం జరిగింది. అంతేకాకుండా ఉండవల్లిలో సీఎం చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో కూడా మాజీ మంత్రి జోగి రమేష్ ప్రత్యేకంగా మరో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ కు సంబంధించి వాదనలు ఇప్పటికే పూర్తయిపోయాయి, ముందుగానే పూర్తయిపోయి, బట్ ఆ తీర్పు మాత్రం రిజర్వ్ చేసింది హైకోర్టు. ఈ తీర్పును ఈ రోజు హైకోర్టు వెలువరించింది. పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలకు సంబంధించిన ఎవరైతే లాయర్ ఉంటారో వారు మాత్రం రెండు వారాల పాటు వీరి మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా గడువు కోరడం జరిగింది. అంతేకాకుండా సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా వీరు అవకాశం కోరినట్లు తెలుస్తోంది. అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి అవకాశం విషయంలో వాదనలు ఈ రోజు మధ్యాహ్నానికి హైకోర్టు వాయిదా వేయడం జరిగింది. మాక్సిమం సాయంత్రం లోపు సుప్రీంకోర్టుకు వీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అనేది క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.